తీసుకోండి.
డ్రా లిస్ట్ ఓపెన్ చేసి చూపియండి ఇంకంతే.
పేరు రాసుకుంటాను, మీ కన్యా తీసుకోండి.
ఒకటేనా?
ఒకటే అని చెప్పయ్యా. ఎవరు?
ఒకటి నెంబర్ ఎవరు? మూల సూరారెడ్డి ఒకటి,
మూలే శివరారెడ్డి,
పోతిరెడ్డిపల్లె గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా.
ఇప్పుడు ఆన్ చేసాను. ఇప్పుడు ఏం బుల్స్ యూట్యూబ్లో వస్తుంది, అది
రెండు ఎవరునా?
రెండో నెంబర్ చెప్పండి.
రెండు ఎవరునా? నో మీరేనా? బద్దెల అజరతాలు నింటున్నారే. రెండు ఎవరునా? రెండు బద్వేల్ కుమ్మరికోటాల హజరత్.
రఫీ రఫీ.
వినుకొండ రఫీ,
వినుకొండ రఫీ కుమ్మరికోటాల బద్వేల్ రెండు
కుమ్మరికొట్టాల.
రెండో సిటీ.
నాయుడిది ఒకటి, మీది ఒకటి.
అంటే మండలం మైదుకూరు.
వారిని మన కుమ్మరి కొట్టాల, మళ్ళా మళ్ళా మర్చిపోవాలి, నువ్వు మర్చిపోవచ్చు.
మీ కుమ్మరికొట్టాలా? బద్వేలు మండలం రాసుకో.
మూడు
మీ కుమ్మరికొట్టాల ఆడ ఉండింది ఒకటి కుమ్మరికొట్టాల మైదుకూరు దగ్గర.
కడప జిల్లా బాలగారిపల్లె పెండ్లిమర్రి మండలం. కంబైండ్ పెద్దసీపాడు గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా. సాయి గణేష్ శర్మ కంబైండ్ జతగా.
ఇది అది బాగుంది, ఇది బాగుంది.
Anil bull racing నా యూట్యూబ్లో bull racing.
Anil
మొత్తం లైవ్ వస్తుంది చూసుకోండి అంతా. ఎక్కడున్నాయని ఎక్కడున్నాయని వెళ్ళిపోతాడు ఇతను.
ఆ మంచి పేరు మోహన్ రెడ్డి. ఆ మంచి పేరు మోహన్ రెడ్డి.
మనోహర్ రెడ్డి.
అదే నేను నెంబర్ ఫిల్ చేసుకున్నానా, ఫోన్ చేసా, రా బాబు అని.
ఆహా,
మనం ఫోన్ చేయకుండా వస్తే మళ్ళీ డబ్బులు మనకి ఇయ్యడు, దొంగపోతాను అలా.
బాగుంది, అవునులే.
సూర్యాపేట
అంటే చేపండి చెప్తాను ఈ మళ్ళీ రాసుకో. ఈ వైఎస్ఆర్ జిల్లా అందరం
వైఎస్ఆర్ జిల్లా.
నాలుగు
నాలుగు.
మూలె ప్రసాద్ రెడ్డి, పోతిరెడ్డిపల్లె గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా.
నువ్వు నువ్వు
నాలుగో చీటి. నాలుగు జతలు పోటీల్లో పాల్గొనడం జరిగినది.
వాళ్ళు ఫస్ట్ కాదు, మళ్ళీ ఎన్ని ఇచ్చే